నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, జై భారత్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు వారి వారి నియోజకవర్గాల సమస్యల ఆధారంగా మేనిఫెస్టోను విడుదల చేస్తున్నారని వ్యవస్థాపక అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు ఎన్నుకుంటే ఈ కింద పేర్కొన్న అంశాలను అమలు చేయడానికి నా వంతు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. అందులో ముఖ్యంగా మేము రాసింది ఏంటంటే, విశాఖ ఉత్తర నియోజకవర్గ పరిధిలోని కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ఎన్జిఓలు, ప్రైవేటు సంస్థలు, అన్ని రకాల పౌర సంఘాల సమన్వయంతో నియోజకవర్గ ప్రజలందరినీ భాగస్వామ్యం చేస్తూ మేధావులు, నిపుణుల సలహాలు, సూచనలతో విశాఖ ఉత్తర సమగ్ర అభివృద్ధి ప్రణాళిక అంటే విశాఖ నార్త్ విజన్ డాక్యుమెంట్ రూపొందించి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ విజన్ డాక్యుమెంట్లో మేమేం చేశాము అన్నది మేము మీకు ప్రకటిస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. దానితో పాటు రీచ్ your MLA అంటే మీ ఎమ్మెల్యేను, మీ ప్రజాప్రతినిధి మీరు చేరుకోండి అన్న పేరుతో ఒక మొబైల్ అప్లికేషన్ కూడా తయారు చేసి ప్రజలకు ఉంచుతాం. వారు ఏదైనా సమస్యలుంటే ఎమ్మెల్యే కలుస్తారు. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్లకు అందుబాటులో ఉంటాను. ఆ తర్వాత వారు ఏదైనా నాకు తెలియజేయాలంటే ఈ మొబైల్ అప్లికేషన్ ద్వారా కూడా తెలియజేయవచ్చు అన్న ఒక ఉపోద్ఘాతంతో ఈ విశాఖ ఉత్తర నియోజకవర్గానికి ఏమేమి మేము తీసుకురావాలి అనుకుంటున్నామన్న సుమారుగా ముప్పై నాలుగు విషయాలను ఇందులో పొందుపరచడం జరిగింది. ఇందులో ముప్పై నాలుగు విషయాలు ఉన్నాయి. ఇందులో మేము ఎమ్మెల్యే అవుతే ఉత్తర నియోజకవర్గానికి ఏం చేస్తాను అన్నది ఇందులో పొందుపరచబడింది. అందులో మొదటిగానే విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా మార్చడం అన్నది మా ప్రధానమైన సంకల్పం. ఆ శీర్షికతో ఈ ముప్పై నాలుగు హామీలు అన్నవి మేము ఇచ్చాం. ఇందులో యువతరం గంజాయి, మాదక ద్రవ్యాల వంటి బారిన పడి యువశక్తి నిర్వీర్యం కాకుండా ఉండడం కోసం వాటిపై ఉక్కుపాదం మోపడం ద్వారా సమాజాన్ని కాపాడడం, కాపాడుకోవడం అన్నది మా మొదటి అజెండా. ఎందుకంటే చైతన్యం కలిగించేది యువతరం. యువతరం ఈ విధంగా గంజాయి, డ్రగ్స్ బారిన పడి వాళ్ళు అచైతన్యులైతూ సమాజాన్ని కూడా పెడదారిన వెళ్ళిపోతుంది. దాన్ని ఆపడం అన్నది నా ఒక ఎమ్మెల్యేగా నా మొట్టమొదటి కర్తవ్యంగా నేను భావించాను. ఆ తర్వాత సమాజంలో ముఖ్యంగా మహిళల స్థానం చాలా ప్రధానమైనది. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నివసించే మహిళలకు వారి వారి అర్హతలను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, స్వయం ఉపాధి కల్పించడం, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టడంతో పాటు అతి తక్కువ వడ్డీకి రుణాలు అందించడం ద్వారా ప్రతి ఇల్లు ఒక సంపద సృష్టించే కేంద్రంగా రూపాంతరం చెందడం అన్నది మా రెండవ వ్యూహం. నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులందరూ ఎనభై మంది అసెంబ్లీ అభ్యర్థులు, పది మంది పార్లమెంట్ అభ్యర్థులు, ఆ తర్వాత ఐదుగురు లోక్సభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేస్తున్న వారు, వీరందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ మేనిఫెస్టోలను వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద, బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వాలన్న ఒక సంకల్పాన్ని చేస్తే రెండు మూడు తారీఖుల్లో వారందరూ కూడా వారి వారి మేనిఫెస్టోలను రిలీజ్ చేయడం జరిగింది. ఎమ్మెల్యేల మీద ఉంది. తరువాత ఈ స్టాంప్ పేపర్ మీద రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే, రేపు గనుక ఈ బాండ్ పేపర్ మీద, స్టాంప్ పేపర్ మీద రాసి ఇచ్చిన విషయాలు సంబంధిత ఎమ్మెల్యేలు, ఎంపీలు అమలు చేయకుంటే ప్రజలు సివిల్ కోర్టుకి, తర్వాత పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్ళే అవకాశం వాళ్ళకు దొరుకుతుంది. అందువల్ల రాజకీయ పార్టీలు ఈ మేనిఫెస్టోలు అన్నది ప్రజలను మోసం చేయడానికి, ప్రజలను పక్కదారి పట్టించడానికి కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఈ మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తూ, ఆ తర్వాత కొన్ని పొలిటికల్ పార్టీస్, రాజకీయ పక్షాలు ఈ మేనిఫెస్టోలను వాళ్ళ వెబ్సైట్ నుంచి కూడా తీసేస్తారు. అంటే రేపేమన్నా ప్రజలు అడుగుతారేమో అన్న భయంతో ఆ మేనిఫెస్టోలను వెబ్సైట్ నుంచి కూడా తీసివేయడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటికీ కూడా ఎక్కడో ఒక చోట అడ్డుదారి వేయాలి, అడ్డకట్ట వేయాలి, ఎక్కడో మనం దీన్ని ఆపాలి అన్న ఉద్దేశంతో జై భారత్ నేషనల్ పార్టీ ఈ కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. అందువల్ల ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్కు విచ్చేసిన, మీడియా సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ, తర్వాత మా జై భారత్ నేషనల్ పార్టీ యొక్క పదాధికారులు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, తర్వాత విశాఖపట్నం మహిళా అధ్యక్షురాలు, ఆ తర్వాత జై భారత్ నేషనల్ పార్టీ ఈ ప్రాంతపు ప్రెస్ కోఆర్డినేటర్స్, ఆ స్పోక్స్ పర్సన్, ఆ తర్వాత మా వెస్ట్ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి, వీరందరి సమావేశంలో సమక్షంలో ఈరోజు ఉత్తర నియోజకవర్గం యొక్క మేనిఫెస్టో మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వంద రూపాయల గవర్నమెంట్ చలాన్ కట్టి వారు ఇచ్చిన స్టాంప్ పేపర్ మీద ఇది రాసిస్తున్నాం. ఈ అందరి కాపీలు మీ అందరికీ ఇస్తాం. మీడియా దీన్ని విస్తృతంగా ప్రచారం చేయండి, ఇంటి ఇంటికి తీసుకువెళ్ళండి. ఎందుకు కోరుకుంటున్నానంటే ఇందులో మేము ప్రధానంగా రాసింది విశాఖ
ప్రజా సంక్షేమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ అన్నారు.
ఉత్తరాంధ్ర ఆత్మాభిమానానికి సంబంధించిన ఎన్నికలు ఇవి. చాలా మంది మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ముంబై స్థాయిలో నగరంగా ఉండాలి వైజాగ్. కానీ నైన్టీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ దాకా చంద్రబాబు నాయుడు, మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు, అప్పుడు తొమ్మిదేళ్ళు హైదరాబాద్ హైదరాబాద్ అని మనకు న్యాయం అన్యాయం జరిగింది. తర్వాత ఐదే ఐదు సంవత్సరాలు అమరావతి అమరావతి అని మనకి అన్యాయం జరిగింది. దానికి ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు మన ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మాభిమానానికి, ఆత్మగౌరవానికి కూడా సంబంధించిన ఎన్నికలు. మన జీవితాలు బాగుపడాలి, ఇక్కడ పెట్టుబడులు రావాలి, ఇక్కడ ఉద్యోగాలు రావాలి. మనం కోరుకునే విధంగా వైజాగ్ డెవలప్ అవ్వాలంటే తప్పకుండా.
జై జగన్, జై జగన్.
కేకే రాజు గారి నాయకత్వం. ఈరోజు.
గోర్ల అప్పలనాయుడు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ కార్పొరేటర్ గల్లా శ్రీనివాస్ గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ధవల్ గోపాల్ గారు, కుమార్ క్యాటరింగ్ ఓనర్ ధవల్ గోపాల్ గారు రావాలి. ధవల్ గోపాల్ గారు ఆత్మీయ సమాచారం చేసిన శ్రీ ఆర్ఆర్ యాదవ్ కుమార్ టిఆర్ చంద్ర గారికి స్వాగతం సుస్వాగతం. మాజీ కార్పొరేటర్ శ్రీమతి బేల ఉమారాణి గారికి.
మీ గురించి, ముఖ్యంగా కాపు సామాజిక వర్గాల గురించి ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక కాపు నేస్తం ఇవ్వడం కానీ, పర్ఫెక్ట్ గా కాపుల్ని గుర్తించడం కానీ, అలాగే ఈరోజు బీసీ సర్టిఫికెట్లు ఇవ్వడం కానీ, ఈరోజు అనేక ఉపయోగపడే పనులు మన కాపు సామాజిక వర్గం చేసిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కేవలం ఓట్ల కోసం ఉపయోగించుకొని ఆ సామాజిక వర్గాన్ని పూర్తిగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టి పూర్తిగా మర్చిపోయే పార్టీ మన మన టీడీపీ పార్టీ.
విశాఖ ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు గెలుపు కోసం యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ రొయ్య వెంకటరమణతో పాటు కార్యకర్తలు తీవ్రంగా శ్రమిస్తున్నారు.
కేకే రాజు గారిని, ఝాన్సీ గారిని ఓటేసి గెలిపించండి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు. ఆయన మనకు అవసరం లేదు, ఆయనకి మన చాలా ఎదురువాడు ఏమన్నా
కాపాడకూడదు అది.
కేకే రాజు గారు ఎమ్మెల్యేగా, ఎంపీగా ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. తప్పకుండా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి, అది కాక మన బ్యాలెట్ బాక్స్లో కూడా మన నెంబర్ వన్.
మేమంతా సిద్ధం, సిద్ధం, సిద్ధం. జై జగన్, జై జై జగన్, జై జగన్, జై కేకే రాజు గారి నాయకత్వం, కేకే రాజు గారి నాయకత్వం.
ఈరోజు మన యాభై ఒకటో వార్డులో సుమారుగా వారం రోజుల నుంచి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఈరోజు క్యాంపెయినింగ్ అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఈ ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు గారు మనం గతంలో చూసాం, గెలిచిన ఎమ్మెల్యే ఎక్కడా కనపడకుండా పోయి ఈ రోజు వరకు కూడా ఆయన పత్తా లేకుండా పోయాడు. కానీ ఆయన ఓడిపోయిన తర్వాత కూడా ఒక ఎమ్మెల్యేలా భావించి ప్రతి నియో నియోజకవర్గంలో కంపల్సరిగా అభివృద్ధి పనులు సుమారుగా ఆరు వందల కోట్ల పనులు జరిగాయి. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు ప్రజలకి నిత్యం అందుబాటులో ఉన్న వ్యక్తి మనలా ఆయన గెలిపించుకుంటే రేపు ప్రజలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి మనం తెలియజేసుకుంటాం. మరీ ముఖ్యంగా ఈరోజు మన ఎంపీ అభ్యర్థిగా ఝాన్సీ గారు ఎవరైతే ఉన్నారో గతంలో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇతర జిల్లాల నుంచి వచ్చిన వ్యక్తులే, స్థానిక వ్యక్తులు కాదు. ఈ ఝాన్సీ గారు ఏదైతే ఉన్నారో మన ఉత్తరాంధ్ర ఆడపడుచు, ఆమె రేపు ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులో ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆమెను గెలిపించి మరి ముఖ్యంగా విశాఖ నగర అభివృద్ధికి బాటలు వేయడానికి సిద్ధంగా ఉంది. అదే కాకుండా ఆమె గతంలో కూడా రెండుసార్లు ఉత్తమ పార్లమెంటరీ అవార్డులు కూడా పొంది ఉండడం మనం చూసాం. అందుకే ఆమెను మనందరం కూడా ఈ చదువుకున్న వ్యక్తిని రేపు మనం నియమించుకుంటే విశాఖ అభివృద్ధి శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది, పారిశ్రామికంగా కూడా అభివృద్ధి జరగడానికి ముందుంటుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
విశాఖ కూటమి లోక్సభ అభ్యర్థి భరత్ నగర తెలుగుదేశం పార్టీ నేతలతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు.
కూటమిని గెలిపించాలి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇవాళ అభ్యర్థి గురించి కాదు, ఇవాళ అభ్యర్థి గురించి కాదు, ఎందుకంటే రేపు ఒక బలమైన పాలన ఇవ్వాలి అంటే బలమైన ప్రభుత్వం ఉండాలి. మేము ఎయిటీ అది అన్ని చేయాలి అంటే అసలు మేము పనిచేయగలగాలి. రకరకాల ఒత్తిళ్ళు ఉంటాయి, అన్నీ ఇప్పుడు నేను వేదిక మీద నేను చెప్పలేను. ఎప్పుడైనా సరే ఆర్గనైజ్డ్ గ్రూప్స్ లేకపోతే కనెక్టెడ్ గ్రూప్స్ చాలా పవర్ఫుల్గా ఉంటాయి. పద్నాలుగులో మేము గెలిచిన తర్వాత ఈ ఆరోగ్యశ్రీ ఆపేద్దాం, ఎందుకంటే రాజశేఖర రెడ్డి పేరు వచ్చేస్తుంది, లేకపోతే ఫీ రీయింబర్స్మెంట్ ఆపేద్దాం రాజశేఖర రెడ్డి పేరు అనేం ఆలోచించలేదు కదా. ఇప్పుడు ఎలాగైతే ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఆపేశారు అంటే ఈ ప్రభుత్వం ఎయిటీ నైన్ వస్తే మా గవర్నమెంట్ నిలబడుతుంది అనుకుంటున్నారు మీరు? నిలబడదు. నా ప్రకారం నిలబడదు, డబ్బులు కొనేస్తారు. అంటే ఎంత రెడీ దానికి రెండు వేల నాలుగులో మేము ఓడిపోయాము. రెండు వేల నాలుగులో ఓడిపోయినప్పుడు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఈ ఔటర్ రింగ్ రోడ్డు క్యాన్సిల్ చేసేద్దాము, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ క్యాన్సిల్ చేసేద్దాము, IT industries అన్ని ఆపేద్దాము, ఇవన్నీ వచ్చేస్తే చంద్రబాబు పేరు వచ్చేస్తాయి. మేమే ఆయన తీసుకొచ్చాము ఇన్ఫోసిస్. నాకు తెలిసింది ఏంటంటే ఇన్ఫోసిస్ వాళ్ళ స్ట్రాటజీ ప్లాన్ ప్రకారం టైర్ టూ టైర్ త్రీ సిటీస్లో ఆఫీసెస్ ఓపెన్ చేస్తున్నారు. ఎందుకంటే కోవిడ్ తర్వాత చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఒక ఆఫీస్ అందుబాటులో ఉండాలని. వాటిని కలిసి పంపేటప్పుడు ప్రతి వార్డులో ప్రతి బూత్లో ఎవరు ఆధిపత్యం చెలాయించాలనేది అది ఉంటుంది. ప్రత్యేకంగా ఎక్కడైతే టీడీపీ పెద్ద పాత్ర వహిస్తుంది కాబట్టి ఎక్కడైతే జనసేన స్ట్రాంగ్ ఉందో టీడీపీ వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఎక్కడ వాళ్ళైతే అక్కడ అంటే రకరకాల ఇష్యూస్ అన్నీ మీకు తెలుసు. ఈ వారం రోజులు అంటే పది రోజులు ఇదే మీ ప్రథమ ధ్యేయంగా పెట్టవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఉద్యోగాలు సృష్టిస్తాం అనుకుంటున్నాం. ఈ నగరంలో శాంతి భద్రతలు అట్లా మళ్ళీ తిరిగి మళ్ళీ కాపాడుకుందాం అనుకుంటున్నాము. అండ్ పోర్ట్ కాలుష్యం అవనివ్వండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అవనివ్వండి, రైల్వే జోన్ అవనివ్వండి, అన్నిటి అనేక సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. సో చాలా చాలామంది డిసైడ్ అయ్యారు కాబట్టి ఇప్పుడు కోరేది ఏంటంటే వాళ్ళ ఓటే కాదు, వాళ్ళు పది మందిని ప్రభావితం చేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇండస్ట్రియల్ బెల్ట్ క్షత్రియ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశానికి మిత్రపక్షాల అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఇచ్చేశారు. అలాగే మిత్ర మిత్రపక్షాల అభ్యర్థి మన మైక్ మైక్ ఎన్డీఏ అభ్యర్థి భరత్ గారు కూడా, ఎంపీ అభ్యర్థి కూడా విచ్చేసి ఈ యొక్క ఆత్మీయ సమావేశంలో అందరినీ కలవడం జరిగింది. అందరూ కూడా ఎంతో సానుకూలతతో అందరూ కూడా ఆయనకి విజయం కృషి చేయడానికి క్షత్రియ పెద్దలు అందరూ కూడా ఈ సమావేశంలో అందరూ కూడా స్పందించారు.
Hello, అందరికీ నమస్కారం అండి.
అందరికీ ధన్యవాదాలు.
ఇంట్లో మాట్లాడేది ఏంటి అని అడుగుతున్నారు.
అడుగడుగున కూటమి అభ్యర్థి ఎంజీఆర్ కి ఘన స్వాగతాలు పలుకుతున్న పాతపట్నం మండల ప్రజలు.
ఇది ఫోల్డ్ చేయవా? అదే ఛార్జింగ్ అయిపోయింది సెల్, కార్లో ఛార్జింగ్ పెట్టేసా. ఇది ఆయన సెల్ పట్టుకుని పరిగెడతాను. ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి పర్లే పర్లే అయిపోయినట్టే ఇక్కడ ఇవాళ పుణ్యకాలం.
దళిత బహుజన్ పార్టీ విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నికల బరిలో దిగుతున్న బానా రమేష్ ను తనకు గెలిపించవలసిందిగా అభ్యర్థించారు.
గౌరవనీయులైన విశాఖపట్నం పార్లమెంటు నియోజకవర్గ వాటర్ మహాశయులకు నా విజ్ఞప్తి. నా పేరు బాణ రమేష్, అడ్వకేట్, దళిత బహుజన పార్టీ తరపు నుంచి విశాఖపట్నం ఎంపీగా పోటీ చేశాను. కనుక మీ అందరూ మీ యొక్క అమూల్యమైన ఓటును ఉపయోగించుకొని మీ యొక్క అమూల్యమైన ఓటును గ్యాస్ గ్యాస్ బండపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అలాగే విశాఖపట్నం నుండి ప్రధాన సమస్యలను గుర్తించి అలాగే విశాఖపట్నంలో వాల్టేర్ డివిజన్గా ఏర్పా వాల్టేర్ డివిజన్గా ఉంటూ ప్రత్యేక రైల్వే జోన్ కోసం కృషి చేస్తాను. అలాగే స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ప్రభుత్వ రంగంలో ఉండే విధంగా కృషి చేస్తాను. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క పారిశ్రామిక ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను. అలాగే పర్యాటక రంగ అభివృద్ధి కోసం కృషి చేస్తాను. అలాగే విమా వైమానిక దళాలు ఏర్పాటు కోసం అన్ని ఏరియాల నుంచి విశాఖపట్నం నుంచి అన్ని ప్రాంతాలకు వైమానిక దళాలను వెళ్ళే విధంగా అభివృద్ధి కృషి చేస్తాను. అలాగే విశాఖపట్నం నుంచి ప్రతి ఒక్క ప్రాంతానికి, ప్రతి ఒక్క సిటీకి రైల్వేను ప్రత్యేకంగా రైల్వే జోన్ ఏర్పాటు చేసి రైల్వే కనెక్టివిటీ కూడా ఏర్పాటు చేయడానికి కోసం నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ మళ్ళొకసారి మనస్ఫూర్తిగా వేడుకుంటూ మీ అమూల్యమైన ఓటును గ్యాస్ బండిపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయులు తాము ఎదుర్కొంటున్న సమస్యలపై మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు తలపండి శ్రీనివాసరావు అండి. నేను జెడ్పీహెచ్ఎస్ పెద్దపాడు హై స్కూల్లో సోషల్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నానండి. మార్నింగ్ ఇక్కడికి వస్తే నా ఓటు ఏలూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉంటే ఇక్కడ ఓటు వేయాలని చెప్పారండి. ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు చెప్పారు పొద్దున్న వస్తే ఇక్కడ నేను అన్ని డాక్యుమెంట్స్ ఎలక్షన్ ఆర్డర్ అన్ని పట్టుకుని ఇక్కడికి వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్ఓ గారు అంటున్నారు మీరు ఎక్కడ వర్క్ చేస్తే అక్కడికి వెళ్ళాలంటున్నారు. ఇక్కడ కనీసం హెల్ప్ డెస్క్ కూడా లేదండి. ఇక్కడ ఇక్కడ హెల్ప్ డెస్క్ లేదు. వచ్చిన వాళ్ళకి ఏ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో చెప్పేవాళ్ళు లేరు. ఇక్కడ కనీసం ఓటు ఎక్కడ ఉందో గందరగోళంలో సగం మంది ఉపాధ్యాయులు ఉన్నారండి. ఇప్పటికి ఉద్యోగులు ఓటు వేయకూడదు, ఎలా అయినా సరే ఓటుకి ఇంక దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నట్టు కనపడుతుంది. ఇక్కడైతే ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. ఇప్పటికైతే నా ఓటు రాలేదండి. ఇప్పటికి దెందులూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నాం అక్కడ అన్నారు. నేను పదిహేను రోజుల క్రితం పాయింట్ ట్వెల్వ్ ఇచ్చాము అక్కడ ఎలక్షన్ ఆర్డర్తో పాటు. అక్కడ ఇప్పటి వరకు కూడా ఓటు రాలే. ఇప్పటికి వాళ్ళని అడిగితే సాయంత్రం నాలుగు గంటలకు లిస్ట్ వస్తా అంటున్నారు. సాయంత్రం నాలుగింటికి లిస్ట్ వస్తే మేము ఎప్పుడు ఓటు వేయాలి? రేపు మళ్ళీ పీఓ ట్రైనింగ్ ఉంది, రేపు రేపు ట్రైనింగ్ మళ్ళీ వేరే కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలి. అంటే ఇక్కడ ఓట్లు వేయకూడదు ఎంప్లాయీస్ అనే దురుద్దేశమే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వం ఇదంతా కూడా దురుద్దేశంతో చేస్తున్నట్టుగా కనపడుతుంది. కాబట్టి దయచేసి ఉద్యోగస్తులకు క్లారిటీ ఇవ్వాలి. ఉద్యోగస్తులకు అవగాహన లేదనే తప్పండి. ఉద్యోగస్తులు బాగా చదువుకున్న వాళ్ళే ఉంటారండి. ఉదాహరణకి ఇక్కడ అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్లు గ్రాడ్యుయేట్లే ఉంటారు తప్ప చదువుకున్న వాళ్ళు వేలిముద్ర వాళ్ళు ఎవరో పోస్టుల బ్యాలెట్కి రారండి ఇక్కడికి. కాబట్టి ఉద్యోగుల మీద నెపం నెట్టివేయడం సమంజసం కాదు. ఇక్కడ సరైనటువంటి సమాచారం ఇచ్చే వ్యవస్థ లేదు. ఇక్కడ అంతా ఫెయిల్యూర్ అండి, సిస్టమ్ అంతా ఫెయిల్యూర్. ఇక్కడ ఇక్కడ కనీసం క్లారిటీ లేదు. ఇక్కడ మీరు ఎవరినైనా అడగండి ఎంప్లాయీస్ని, ఎవరికైనా క్లారిటీ ఉందేమో అడగండి. ఇక్కడికి వస్తే ఓటు ఎక్కడ ఉందని చెప్తున్నారు. కాసేపు వెళ్తే మీరు అక్కడ వర్క్ చేస్తున్నారు అక్కడికి వెళ్ళాలని చెప్తున్నారు. పంతొమ్మిది వందల యాభై అనే ఎలక్షన్ నెంబర్ ఇచ్చారండి. ఎలక్షన్ వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఆ వన్ నైన్ ఫైవ్ జీరో చేసి చూడండి, వాళ్ళు ఇంకా అధ్వానంగా చెప్తున్నారు సమాధానం. మీకు ఎక్కడ డ్యూటీ పడితే మీకు అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఉంటుందండి, అక్కడ ఇస్తారు, మీకు ఆర్డర్ తీసుకుని అక్కడికి వెళ్ళండి అని చెప్తున్నారండి. కాబట్టి దయచేసి ఉద్యోగుల పక్షాన్ని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే దయచేసి క్లారిటీగా ఎలా ఓటు వేయాలి, ఎక్కడుందో పేరు క్లారిటీగా మెసేజ్లోనే పెట్టండి. మనకు యంత్రాంగం ఉంది కదా, మనం ఆధునిక వ్యవస్థలో ఉన్నాం కదా, కనీసం మెసేజ్లు పెట్టండి. మీరు ఎక్కడ ఓటు ఉందో, మీరు ఎక్కడ ఓటు వేయాలో మెసేజ్ అయినా పెట్టాల్సిందిగా తెలియజేస్తున్నాం. అలాగే డేట్స్ కూడా పొడిగించాలండి. ఇవాళ రేపని ఒక బలవంతంగా ఆటోక్రసీలా చెప్తున్నారు, ఇవాళ రేపు ఓటు వేయాలని. ఇవాళ రేపు కాదండి, దాన్ని పొడిగించండి. ఇంకా రెండు మూడు రోజులు పొడిగిస్తే వచ్చే నష్టం లేదు. అదేవిధంగా మనం అధునాతన సమాజంలో ఉన్నాం, ప్రజలతో మనం ఈవీఎంతో ఓట్లేస్తున్నాం, మనం మాత్రం బ్యాలెట్ పేపర్ వేయడం దారుణం. అలాగే ఉద్యోగులు కూడా ఈవీఎం పెట్టే ఆలోచన కూడా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much అండి.
విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కాంట్రాక్ట్స్ అండ్ బిల్డర్స్ సంఘ ఆధ్వర్యంలో మంత్రి బొత్స సత్యనారాయణ, కేకే రాజులతో ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు.
అన్నీ
అంటే
ఇప్పుడు అవుతుంది. సర్వే వల్ల కాదు, సర్వే సర్వే అయిన తర్వాత అవుతుందా, మీ బుర్రలో ఏముందా చెప్పండి.
సర్వే ఆ సర్వే అయిన జరుగుతుంది. ఏంటంటే ఒక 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 సైట్ని ఇంకొక సైట్గా రిజిస్ట్రేషన్ చేయడము, తర్వాత వాళ్ళ రికార్డులు ఎక్కించుకోవడం జరిగాయి. దాన్ని కరెక్షన్కి వెళ్ళిన తర్వాత అలా ముఖ్యంగా మీరు వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వారు మీకు బాగా తెలుసు ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎలా ఉంటాయని చెప్పేసి.
వచ్చి
ఈ సర్వేలో ముఖ్యంగా ఒకసారి
ఏమైంది?
మీరు నిర్ణయించండి, మీ డౌట్స్ ఏమి చెప్తారు.
ముఖ్యంగా ఈ విశాఖపట్నంలో పంతొమ్మిది వందల నాలుగులో గిల్మెన్ సర్వే ఎలా ముందుకెళ్తుందో అని సూటిగా ప్రశ్నించారు. ఈ ప్రశ్న వల్లే మన పార్టీ ముందుకెళ్లాలని సభలో అలంకరించిన పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నమస్కారం.
మీ చెప్పాలి చెప్పండి.
ముఖ్యంగా ఈ సభను వినూత్నంగా ప్రారంభించినటువంటి
సంవత్సర పరీక్షల్లో టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదువుతుండే ఏ పత్రిక చిన్న వాళ్ళ మీద వేశారో మా పండు పత్రికలు ఈనాడు జ్యోతులు కానీ వేశారో చూ చూసుకోండి. ఎక్కడ లేదు, లేకపోయా. అందుకు గవర్నమెంట్ స్కూల్ ఎందుకు గవర్నమెంట్ స్కూల్ ఎఫర్ట్స్ చేస్తారు. ఇవాళ టీచర్లు గవర్నమెంట్ స్కూల్లో టీచర్లు ఎంతో కంప్లీట్గా ఉన్నారు. మా పూర్వం పోయింది, ఇప్పుడు వాళ్ళకి ఒక పట్టుదల వచ్చింది, వాళ్ళకి సమాజం మీద వచ్చి ఒక ఇది వచ్చింది. మనం కూడా భాగస్వాములు మనం కూడా చేయాలి. ఇది అది మీ మీకు సంబంధించిన సమస్య. ఇంకో ఇంకో విషయం చెప్తాను. అందులో నాడు నేడు వచ్చి మేము సొసైటీ చేస్తాం, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం. రెండోది హెల్త్. హెల్త్కి సంబంధించి వచ్చినప్పుడు వచ్చి మన పిల్లలందరూ కూడా డాక్టర్ చదవాలి ఆశ, ఆ కుర్రాడు అంబిషన్, తండ్రి తాలూకా కోరిక, డ్రీమ్ డ్రీమ్. కానీ మన మన దగ్గర ఉన్న మన రాష్ట్రంలో కాలేజీలు సీట్ టు నీటు కాంపిటీషను తట్టుకోవాలి, సరిపడదు. క్యాపిటేషన్ ఫీజు కట్టాలి కట్టాలి క్యాపిటేషన్ ఫీజు కట్టాలంటే కోటి రెండు కోట్లు. అది అది ఎఫర్ట్ చేయాలి, చేయలేము. దాంతోపాటు వైద్యానికి వచ్చి జిల్లాల్లో చూస్తే విశాఖపట్నం ఈ గంటసేపు బతికే విశాఖపట్నం వస్తుంది. లేకపోతే ఆ గంట అరకు నుంచి ఇక్కడ రావాలంటే గంటసేపు బతకాలా? పార్టీ నుంచి ఇక్కడ రావాలంటే ఆ గంట వరకు బతకాలా? ఎక్కువ రావాలంటే రావాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై పదమూడు జిల్లాలు మన పార్టీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవాళ ఇరవై ఆరు జిల్లాలు, ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు మెడికల్ కాలేజ్, ఇరవై ఆరు జిల్లాలు ఇరవై ఆరు మెడికల్ కాలేజ్. కాలేజీ ఒక కాలేజీ వస్తే వంద నుంచి నూట యాభై సీట్లు వస్తాయి. నువ్వు అన్నారు చంద్రబాబు అడగండి, వంద నుంచి నూట యాభై సీట్లు వస్తాయి. వస్తే అందులో డెబ్బై సీట్లు వచ్చి మెరిట్, డెబ్బై సీట్లు మెరిట్ గవర్నమెంట్లో కూడా సేమ్ ప్రైవేట్ మోడల్లో గవర్నమెంట్లో కూడా తెచ్చాం. డెబ్బై సీట్లు, డెబ్బై ఇంటూ డెబ్బై ఇంటూ పదిహేడు నూట యాభై ఇంటూ నూట యాభై డెబ్బై శాతం అంటే వంద సీట్లు, వంద ఇంటూ పదిహేడు పదిహేడు వందల సీట్లు కొత్తగా క్రియేట్ అయ్యాయి. అది కాకుండా వైద్యం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్.
దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీ కాంట్రాక్టర్కి వచ్చి పని ఐదు వందల కోట్లు ఒక్కొక్క కాలేజీకి అలొకేషన్. ఇప్పుడు ఐదు కాలేజీకి వచ్చి ఆల్రెడీ పర్మిషన్ వచ్చాయి. నెక్స్ట్ ఇయర్ ఏడు కాలేజీకి వస్తున్నాయి, మిగతావి ఆ నెక్స్ట్ ఇయర్. పదిహేడు పదిహేడు ఇంటూ ఐదు వందల కోట్లు. తర్వాత మళ్ళీ ఇంకా ఎక్స్పాన్షన్ దానికి ముందు ఇది ప్రియాంబుల్. ఇది ఎడ్యుకేషన్లో వస్తున్న రిఫార్మ్స్. ఇవన్నీ ఇవన్నీ మీకు తెలియదు, మీకు మీకు చెప్పాల్సి తెలియదు కాదు. అయితే ఏదో వచ్చింది అనుకుంటారు. కానీ ఇంకెవరైనా చెప్తారు, ఇంకోటి చెప్పేది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.